IT job కోసం చూస్తున్నారా? ఐటీలో కెరియర్ బిల్డ్ చూసుకోవాలనుకుంటున్నారా? అయితే సమాధానం కోడింగ్ ట్యూటర్.
వాణి వాణి, ఎంత పిలిచినా పలకటం లేదు. నీకేమైనా చెవుడా ఏమి? పెద్దదాన్ని పళ్ళు అనుకుంటున్నాను, చెమ్మ నీళ్ళు తెచ్చిపెట్టానని తెలియదు నీకు? ఏమిటి పత్తికాయలు గుడ్లేసుకొని చూస్తున్నావు? లంగనా తుంగబర ఏమీ తెలియదు పాపం, అలంకరించుకొని కూర్చుంది పాపం. మొహం చూడ మొహం దీపచెమ్మలాగా. చిచ్చే, అవ్వా, ఇదే ఇస్త్రీ నీ ఇస్త్రీ మండిపోను. పిల్లాన్ని చెడగొట్టిన చాలక వాడి గుడ్డలు వాడు చెడగొడుతున్నావు. అక్కడ నీకనే మాడ సిగ్గు లేకపోతే సరే. బతుకు మంట ఏం కూడా వేస్తుంది.
బాగుంది, చాలా బాగుంది.
అరుణ, రావే రావే.
పని మనిషిలా బ్రతుకుతున్నావు అనమాట. అవును, ఆ ముసలిదాల నిప్పు తగ్గిన కోతులు అరుస్తుంటే మాట్లాడవేమే? ఆవిడ మా అత్తగారు. అత్తో గిత్తో నోరు ముయ్ అంటే మనం కూడా నోరు ముయ్ అనాలి. లేకపోతే ఈ అత్త మామలు కలిసి కోడల్ని ఆటలు పట్టిస్తారే.
నీ చిలిపితనానికి ఫలితమే నీది. వద్దు వద్దంటున్నా ఆ ఫోటో తీయించావు. దానివల్ల నా బ్రతికెంత నవ్వులు పాలైందో చూడు.
ఏమైంది? ఒక అత్త పోరేగా?
కాదు, ఆయన కూడా నన్ను అసహించుకుంటున్నారు. కాపరానికి వచ్చాక ఒక్కసారి కూడా నన్ను పేరు పెట్టి పిలవను లేదు, ప్రేమతో మాట్లాడను లేదు.
ఎందుకే?
ఆయనకి నచ్చేటట్టు దేవతా వస్త్రాలు కట్టుకోలేదని, తాగి తందనాలు ఆడలేదని, క్లబ్బులకి పార్టీలకి రానంటున్నానని నా మీద ఇంటిల్లి పాది కత్తి కట్టారే.
అలా చెప్పు. ఓ పిచ్చిదానా, ఇలా రా. తప్పు వాళ్ళది కాదే, నీది. మీ ఆయన నిన్ను మంచి బట్టలు కట్టుకోమన్నాడే తప్ప మట్టి తట్టలు మొయ్యమన్నాడా కాదంటానికి? నీ మొండితనంతో మూర్ఖత్వంతో నీ కాపురంలో నువ్వే నిప్పులు పోసుకుంటున్నావే.
అయితే సిగ్గు విడిచి నన్ను ఆ బట్టలు వేసుకుని ఆయనతో ఊరేయమంటావా?
ఏ, మీ ఆయన కోరిక తీరిస్తే తప్ప? ఏయ్, ఒక్కసారి బయటికి వెళ్ళి చూడే, నాగరికత ఎంత పెరిగిపోయిందో.
ఏమిటే నాగరికత? ఆ ఉల్లిపొర బట్టలు చుట్టుకుని మొగుడికి మాత్రమే అందివ్వాల్సిన అందాల్ని బయటికెళ్ళి పది మంది కళ్ళకి విందు చేయడం ఆ నాగరికత? క్లబ్బుల్లో ఆడా మగ తాగి తందాలు ఆడడం ఆ నాగరికత? ఒకటి భార్య ఇంకొకటితో కలిసి పిచ్చి డాన్సులు చేయడం, వెర్రి వేషాలు వేయడం ఆ నాగరికత?
సాంప్రదాయం నీ రక్తంలో జీర్ణించుకుపోయింది వాణి. జీవితం ఓ తెల్లగుడ్డ లాంటిది. దాని మీద ఎన్ని రంగులద్దినా ఎన్ని ముగ్గులు దిద్దినా దాని తెల్లదనం గొప్పదనం పోదు. అలాగే మన మనసుని స్వచ్ఛంగా నిర్మలంగా ఉంచుకోగలిగితే ఏ రంగు అద్దినా ఏ వేషం వేసినా తప్పులేదు.
తెలిపే స్వచ్ఛతకి గుర్తయినప్పుడు ఇంకా రంగులు అద్దడం దేనికి?
ఆ రంగులు నాగరికతకి గుర్తులు
కాదు, పిచ్చితనానికి నిదర్శనాలు.
ఇలాగే అంటుండు, ఎప్పటికైనా నా మాటే నిజమని, నేను నడిచిన దోవే మంచిదని తెలుసుకుంటావు.
కాదు, నా మాట నిజమని నువ్వు తెలుసుకునే రోజు తొందరలోనే ఉందరునా?
Okay, it's a challenge. నా దోవకి నువ్వు వస్తావో నీ దోవకి నేను వస్తానో చూద్దాం. అంతవరకు నీ ఇంటి గడప తొక్కను.
ఇదిగో పాలిష్ చేయవా?
నలుపు నలుపు రెండు కాళ్ళకి రెండు రంగుల. ఎందుకు ఇక్కడ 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 ఏ గుడికి వెళ్ళొచ్చావు?
ఏ ఎందుకు?
ఎందుకంటే ఆ పట్టుకు చూడండి, రెండు ఒకే కలర్ పట్టవచ్చు కదా. నా దగ్గర ఏమో అందులో నలుపే ఉంది.
ఏమిటి నీ దగ్గర పాలిష్ లేదా? వస్తా.
రే కోటాయ్,
ఏంటి బాబాయ్ పాలిచ్చా ప్యాచింగా?
ప్యాచింగ్ కాదురా, నిన్ను ప్యాకింగ్. రే పీకరా బాగా.
నా పాప పీకుతావా? ఆ పాప ఎందుకు చెప్తావు?
నోర్మిబే, ఆ పాపాయమే నీ పాక పీకమంది.
అంటే పాపాయమ్మా నా పాక పీకమందా?
లేదు, నీ వీపు సాఫ్ చేయమంది.
ఏట్రా
పీకరా.
రే రే రే, ఈడు అన్యాయం రా. అక్కడ వాళ్ళు రే దుమ్ము పోతారా? రే పక్కోడు నేర్పించగలరా?
ముష్టి ఉండే తలుపు కొట్టేంత వరకు వచ్చారన్నమాట. ఉండండి, మిమ్మల్ని ఏం చేస్తారు?
నమస్కారం అండి.
నువ్వా? ఎందుకు వచ్చావు?
ఎక్కడికి వెళ్ళాలో తెలియక.
మా అమ్మే ఎక్కడికి వెళ్ళారో తెలియక ఇక్కడికి వచ్చావా? అతుకులు మారక్క బతుకులు మారి బావేడే అని భావన ఎత్తుకుంటూ వచ్చావా? వహదాంతోనే ఏగలేక చస్తున్నాను. దానికి తోడు నువ్వు ఒకదానివంటే గడుచుకుంటావే.
గౌరీ, బాగున్నావమ్మా?
బాగున్నానక్క.
అమ్మ రాలేదమ్మా?
అమ్మా అదేంటక్క, నీకు తెలీదా?
ఏమిటమ్మా?
అమ్మకి కలరా వచ్చి చచ్చిపోయిందక్క.
గౌరీ!
అవునక్క, పదిహేను రోజులైంది. నిన్ను చూడాలంటుందని మూడు ఉత్తరాలు రాశాను. చచ్చిపోయిన తర్వాత చివరి చూపులకు రమ్మని టెలిగ్రామ్ ఇచ్చాను. అవేవి నీకు అందలేదా అక్క?
ఏమిటి అలా చూస్తున్నావు? మింగుతావా? ఉత్తరాలు వచ్చాయి, నేనే దించేశాను. ఏం చేస్తా?
ఏం చేస్తాను? నేనేం చేయగలను? మీ ఇంట్లో మీ దయాధర్మాల మీద బ్రతుకుతున్న పని మనిషిని. కానీ కన్న తల్లి చచ్చిపోతే జైలు ఖైదీలకు కూడా తెలియజేస్తారు. ఈ ఇంటి కోడలికి ఆ మాత్రం విలువ కూడా లేదని తెలియజేస్తారు. ఒకవేళ నన్ను చూడాలని మా అమ్మ వచ్చుంటే ఈ ఇంట్లో నేను అనుభవిస్తున్న సుఖాన్ని చూసి ఆనందం పట్టలేక ఇక్కడే నా కళ్ళ ముందే గుడ్డ పగిలి చచ్చిపోయేది. ఇప్పుడు కనీసం నేను ఇక్కడ సుఖంగా బ్రతుకుతున్నానన్న నమ్మకంతో చచ్చిపోయింది. ఇంతకంటే నాకు కావలసిందేముంది అత్తయ్య?
నర్మయ్, ఏ అధిక ప్రసంగి.
అక్క, అమ్మ చచ్చిపోయినప్పుడు కూడా నువ్వు రాకపోతే కలవారింటి కోడలవై కన్నవారిలు మర్చిపోయావు అనుకున్నానక్క. కానీ ఈ బంగారు గూటిలో ఇంత సుఖంగా ఉన్నావు అనుకోలేదక్క.
అవునమ్మా, ఈ ఇంట్లో నేను వజ్రాలు తింటూ బ్రతుకుతున్నాను. ఈ వజ్రాలు ఆకలి తీర్చవు, పేగులు కోసేస్తాయి.
నేను వెళ్తున్నానక్క.
అదేమిటమ్మా, ఎక్కడికి వెళ్తావు?
ఇక్కడుంటే నిన్ను బాధ పెట్టాలి, నీ బాధ చూసి నేను బాధపడాలి, అందుకే వెళ్ళిపోతున్నానక్క.
గౌరీ, ఈ పని మనిషికి ఇంట్లో దయదలిచి ఇంకా రెండు ముద్దలు పెడుతూనే ఉన్నారమ్మా. నేను బతకడానికి ఒకటి, నిన్ను బతికించుకోవడానికి మరొకటి సరిపోతాయమ్మా.
అక్క.
గౌరీ.
అభాగ్యులు అనాథలైన సోదరీమణుల సంక్షేమానికి వినియోగించడానికి ఈ చెక్ మీకు అందజేస్తున్నాను. అతి కొద్ది కాలంలోనే విప్లవ వనితా కేంద్రానికి నన్ను సెక్రటరీగా ఎన్నుకున్నందుకు మీ అందరికీ చాలా thanks.
Missus Aruna Madhusudan Rao గారి మనసు గొప్పదే కాదు, పెద్ద చెయ్యి కూడా.
కరెక్ట్. మన వనితా కేంద్రం ప్రారంభించాక నాలుగు అంకెల్లో విరాళాలు అందుకోవటం ఇదే మొదటిసారి అనుకోండి.
ఉన్న వాళ్ళు ఆదరణ లేకపోతే లేని వాళ్ళు ఎలా బ్రతుకుతారు చెప్పండి. ఫర్ the first time మీకోసం స్వయంగా నేను ఈ కట్లెట్స్ తయారు చేశాను, తీసుకోండి. ఎలా ఉన్నాయి ఏమిటో.
మిస్సెస్ అరుణ గారు మదర్ అరుణ గారు కాబోతున్నట్టున్నారు.
అయ్యయ్యో, అప్పుడేనా?
సారీ,
ఇవాళనే రోజు ఇలానే వాంతులవుతున్నా మీ అరుణ గారు.
నాలుగు రోజులు కడుపులో తిప్పినట్టుంది.
ఇంకే అదే మరి ఇంత తొందరగా ఏమిటండి? కాపురానికి వచ్చి నాలుగు నెలలు కూడా కాలేదు.
మన విప్లవ కేంద్ర సభ్యురాలలో పెళ్ళైన నాలుగేళ్ల వరకు ఎవరు పిల్లలు కనలేదు. అది తెలుసా మీకు?
ఇంత చిన్న వయసులోనే పిల్లలు పుట్టుకొస్తే మీ ఫిగరు విగరు తగ్గిపోతాయి సుమండి.
అంతే, మీ అందం ఎవరినం క్లోజ్.
దరిద్ర సలహాలు వీళ్ళు.
చూడండి, మనకు అక్కర్లేదు అనుకున్నప్పుడు ఇదో పెద్ద సమస్య కాదు. మన వీధిలో డాక్టర్ సంతానవతి గారు అని ఉన్నారు. ఆమె దగ్గరికి వెళ్ళి విషయం చెప్పామనుకోండి అంతే. మనకి కావాలనుకున్నప్పుడు పిల్లలు కానీ అక్కర్లేదు నాడు మనకెందుకండి. ముందు ఆవిడ కలవని చెప్తాను.
అమ్మా అరుణ, ఒకసారి లేరమ్మా.
తీసుకోండి. Just minute, మండలి మీటింగ్లో ఉన్నాను, ఏమిటో త్వరగా చెప్పండి.
మగవాణ్ణి ఎలా చెప్పాలో అర్థం కావటం లేదమ్మా.
ఏమిటది?
చూడమ్మా, అబ్బాయి పెళ్లి చెయ్యాలని నేను తొందరపడింది మనమని ఎత్తుకోవాలనే ఓ బలమైన కోరికతోనమ్మా. తప్పటడుగులు వేస్తూ తాత అని పిలుస్తూ పరిగెత్తే మనవడి కోసం తాతలాడుతున్నానమ్మా.
అయితే ఇప్పుడేమంటారు?
చూడమ్మా, మాతృత్వం అనేది ఆడదానికి ఆ దేవుడిచ్చిన వరం అమ్మా. ఆ విప్లవంతలు బిడ్డలున్న తల్లులు అవునో కాదో నాకు తెలియదు, కానీ వాళ్ళు చెప్పే మాటలు విని మాత్రం నువ్వు డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళకమ్మా.
అంటే మీరు మనమని చూసి మురిసిపోవడానికి నా అందాన్ని బలి చేయాలన్నమాట, అంతేనా?
కాదమ్మా, పేరు దించుకుని పుట్టే బిడ్డ తల్లికి సంతోషాన్ని తృప్తిని కలిగిస్తాడే గాని తల్లి నుంచి ఆ అందాన్ని బలి తీసుకోడమ్మా. నువ్వు ఎంత దారుణమైన నిర్ణయం తీసుకోబోతున్నావు ఒక్కసారి ఒక్కసారి ఆలోచించమ్మా. నీ కంటి పాపల్లో పువ్వులాగా నవ్వే చంటి పాప కనిపించటం లేదు. ఇంతకంటే నీకేం చెప్పనమ్మా, ఎలా చెప్పను?
కానీ
ఇంకేం మాట్లాడకమ్మా, నీకు దండం పెడుతున్నాను
ఇదే ఈ సెంటిమెంట్స్ తోనే, ఈ చాదస్తాలతోనే మా యువతరం కాళ్ళకి సంఖ్యలు వేస్తున్నారు మీ ముసలాళ్ళు.
అమ్మా.
సరే, మీ ఇష్ట ప్రకారమే చేస్తాను.
చాలా సంతోషం అమ్మా. వాళ్ళకి కావాల్సిన కాఫీలు అవి ఏర్పాటు చేస్తాను, నువ్వు అట్లా తిరక్కమ్మా. సుబ్బయ్య, సుబ్బయ్య.
ఆగండి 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 అయ్యా. ఏమయ్యా, ఈ కుర్రాడు కొట్టేసిన పర్సు మీదే?
కాదు సార్.
మీదే?
కాదండి.
పోనీ మీదే?
నాది కాదండి.
మీదే?
కాదండి.
మీదే ఎవరిదే కాదు కదా. ఇక నేను చెప్తా వినండి. నా పేరు బంగారయ్య, ఈవిడ పేరు తాయారమ్మ, నా భార్య. ఇతను కొట్టేసిన పర్సు నాది. ఈ క్షణాన ఈ ప్రపంచంలో వీడిని పిచ్చ కొట్టుడు కొట్టే హక్కు ఎవరికైనా ఉంది అంటే అది నాకే ఉంది. కరెక్టేనా?
కరెక్టేనండి.
మరి నా హక్కు నన్ను ఉపయోగించుకోనండి అయ్యా. మీరే వీడిని కొట్టి కొట్టి చంపేస్తుంటే ఇక నేనెప్పుడు కొట్టనయ్యా. కాబట్టి మీరు వెళ్ళండి బాబు.
తాయారు పాపం కుర్రవాడు.
మరే పసికుర్రాడు,
మరి ఇప్పుడు వీణేం చేయాలంటావు?
నాలుగంటించి పోలీసులకు అప్పచెప్పాలి.
పోనీ నీ మాట ప్రకారం వీడిని నాలుగు తన్ని పోలీసులకు అప్పచెప్పామనుకో, నాలుగు రోజులు జైల్లో ఉంచుతారు, తర్వాత వదిలిపెట్టేస్తారు, అంతేగా.
అవునండోయ్,
కానీ క్వశ్చన్ అది కాదు, ఇతనికి ఇరవై ఏళ్ళు ఉంటాయా? ఇంకో నాలుగేళ్లకో ఐదేళ్లకో ఇతనికి పెళ్ళి అవుతుందా?
అవుతుంది.
అవుతుందంటావా? మరైతే ఆ వచ్చిన భార్యకి ఇతను ఒక దొంగ అని తెలిస్తే ఇతన్ని గౌరవిస్తుందంటావా?
ఎందుకు గౌరవిస్తుందండి?
పోనీ మెళ్ళో తాళి కట్టాడు కదా అని ఇష్టుడైనా దుష్టుడైనా ఆ పెళ్ళాం గౌరవించింది అనుకో, రేపు ఇతనికి పుట్టబోయే పిల్లలు ఈ సంఘంలో గౌరవించబడతారంటావా?
ఆహా, దొంగ పిల్లలని పది మంది హేళన చేస్తారు.
అందుచేత ఇతను చేస్తున్న తప్పు ఇతని భవిష్యత్తుకే ముప్పు తెస్తుందన్నమాట. ఇతని భవిష్యత్తే కాదు, ఇతని భార్యా బిడ్డల భవిష్యత్తు కూడా మాడి మషైపోతాయి. అందుచేత ఇక ముందెప్పుడు ఇలాంటి తప్పు చేయకునైనా ఆ పరిశీలయ్యు వెళ్ళు.
ఆగునైనా, వేదికలెక్కి ఈ సంఘం చాలా కుళ్ళుది, దీన్ని మార్చాలి అని ఉపన్యాసాలు ఇస్తే సంఘం బాగుపడుతుందంటారా?
ఎలా బాగుపడుతుంది? కానీ క్వశ్చన్ అది కాదే.
అదే మీరు అలాగే మాట్లాడుతున్నారు. సమస్యనెత్తి చూపించారు, పరిష్కారం చూపించారా మరి? అసలు ఈ కుర్రవాడు ఎందుకు దొంగతనం చేశాడంటారు?
చేయడానికి అది పని దొరక్క.
అవునా?
అవును
ఎదురుగుండా మంచి భోజనం ఉంటే చెట్టు మీదున్న చింతకాయల కోసం రాళ్లు విసరడు కదా.
నిజమేగా మరి.
ఆ ఈ కుర్రవాడికి జీవనోపాధికో మంచి మార్గం చూపించారనుకోండి, ఈ పాపపు పనులు మానేసి రాజాలా బ్రతుకుతాడు.
పాయింట్. అయితే మనం డ్యూటీలో దిగాలంటావు.
ఆ
ఏం బాబు, నువ్వేమన్నా చదువుకున్నావా?
చదువుకోలేదుట.
ఆ పర్వాలేదులే. ఇదిగో బాబు, ఈ డబ్బు తీసుకుని ఒక రిక్షా కొనుక్కుని కష్టపడి బతకోయ్.
తీసుకోవాయి.
వద్దండి.
చూసావా తయారు వద్దంటున్నాడు.
ఏమోయ్, ఇదే మీ అమ్మ నాన్న ఇస్తే తీసుకోవు? తీసుకో.
తీసుకోవా తీసుకోవా.